స్థాయిలో ఉష్ణోగ్రతలతో ఉత్తరాది రాష్ట్రాలు ఉక్కిరిబిక్కిరవుతున్నాయి. మరోవైపు ఈశాన్య రాష్ట్రాల్లో సైతం అంచనాలకు మించి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీంతో గతంలో ఎప్పుడూ లేనంతగా వడదెబ్బ బారిన పడి మరణిస్తున్నారు. మరిన్ని వివరాలు.
రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలతో అనేక రాష్ట్రాలు ఉక్కిరిబిక్కిరవుతున్నాయి. ఉత్తరాదితో పాటు ఈశాన్య రాష్ట్రాలు అగ్నిగుండాల్ని తలపిస్తున్నాయి. కేంద్ర ఆరోగ్య శాఖ తాజాగా వెల్లడించిన గణాంకాల ప్రకారం మార్చి 1 నుంచి జూన్ 18 మధ్యకాలంలో దాదాపు 40,000 వడదెబ్బ అనుమానిత కేసులు నమోదయ్యాయి. ఇప్పటిదాకా 110 మంది వడదెబ్బ బారిన పడి మరణించారు. ఉత్తరప్రదేశ్లో 36 మంది వడదెబ్బ కారణంగా మరణించగా బీహార్, రాజస్థాన్, ఒడిశాలోనూ పదుల సంఖ్యలో మృత్యువాత పడినట్లు జాతీయ వ్యాధుల నియంత్రణ కేంద్రం ఆధ్వర్యంలోని జాతీయ ఉష్ణోగ్రత ప్రభావిత అనారోగ్యం మరణాల పర్యవేక్షణ విభాగం వెల్లడించింది. అయితే ఇది రాష్ట్రాల నుంచి అందిన సమాచారం మాత్రమేనని, వాస్తవ సంఖ్య ఇంతకంటే అధికంగానే ఉంటుందని అంచనా వేస్తున్నట్లు తెలిపింది. జూన్ 18న ఒక్కరోజే వడదెబ్బకు 8 మంది చనిపోయినట్లు వెల్లడించింది. మరోవైపు భానుడి ప్రతాపానికి దేశ రాజధాని ఢిల్లీ వణికిపోతోంది. రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలతో నగరవాసులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. జూన్ 11 నుంచి 19 మధ్యలో వడదెబ్బ కారణంగా 192 మంది నిరాశ్రయులు మృత్యువాత పడినట్లు సెంటర్ ఫర్ హోలిస్టిక్ డెవలప్మెంట్ సంస్థ వెల్లడించింది. దీన్ని అధికారులు ధృవీకరించాల్సింది. ఈ క్రమంలోనే గడిచిన 48 గంటల్లో 50 మృతదేహాల్ని స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. అయితే వారంతా ఎండవేడిమి కారణంగా చనిపోయారనే విషయంపై స్పష్టత లేదని పోలీసులు తెలిపారు. వడదెబ్బ కారణంగా ఆసుపత్రుల్లో చేరుతున్న వారి సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. గడిచిన 24 గంటల్లో ఢిల్లీలోని సఫ్దర్జంగ్ ఆసుపత్రిలో 33 మంది చేరగా అందులో 13 మంది బాధితులు ప్రాణాలు కోల్పోయారు ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. మొత్తంగా ఒక్కరోజులోనే సఫ్దర్జంగ్తో పాటు ఆర్ఎంఎల్, ఎల్ఎన్జేపీ ఆసుపత్రుల్లో కలిపి 20 మరణాలు నమోదైనట్లు అధికారులు ధృవీకరించారు. ఉత్తరాది రాష్ట్రాలతో పాటు తూర్పు భారతంలోని అనేక ప్రాంతాలు అధిక ఉష్ణోగ్రతలకు అల్లాడిపోతున్నాయి. వడదెబ్బ మరణాల నేపథ్యంలో ఈ రకమైన బాధితులకు ఆసుపత్రులు తొలి ప్రాధాన్యమివ్వాలని కేంద్ర ఆరోగ్య శాఖ అన్ని రాష్ట్రాలకు అడ్వైజరీ జారీ చేసింది. వడదెబ్బ బాధితులు మరణాల సంఖ్యకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలియజేయాలని సూచించింది. మరోవైపు వడదెబ్బ బారిన పడకుండా కేంద్ర ప్రభుత్వం తగిన ముందు జాగ్రత్తలు తీసుకుంటోంది. ముఖ్యంగా నిరాశ్రయులపై దృష్టి సారించిన కేంద్ర ప్రభుత్వం వారికి తగిన ఆహారం, నీళ్లు, అవసరమైన మందులు అందేలా చూస్తోంది. అంతేకాకుండా అనారోగ్యం బారిన పడిన వారికి వెంటనే తగిన చికిత్స అందించేలా ఏర్పాట్లు చేసింది. వడదెబ్బ బారిన పడకుండా ప్రచార మాధ్యమాల ద్వారా అవగాహన కల్పిస్తోంది. బ్యూరో.